ఇప్పుడు సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ గురించి వస్తే ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కొక్క స్కీమ్ని పాపులర్ స్కీమ్లా భావించి తీసుకొస్తుంది ప్రజలకి. ఆ ఫలితాలు ఆ ప్రజలు అనుభవిస్తున్నప్పుడు నోటి దగ్గర ఉన్న కోడిని లాగేసుకోవడం అనేది అది చాలా అది నేరం అండి. సో 2014 2018లో ఏవైతే ఎస్సీ వెల్ఫేర్ స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేశారో అవి తీరా నోటి దగ్గరకు వస్తుందనగానే కొత్త ప్రభుత్వం వచ్చేసి లాగేసుకోవడం అనేది that is not correct. ఆ క్రెడిట్ TDP ప్రభుత్వానికి ఎందుకు పోవాలి అని మీ ఆలోచన ఉండొచ్చు, అది పొలిటికల్ ఆలోచన. కానీ మీరు చేసిన క్రియ అది ప్రజలకు వ్యతిరేకమైన క్రియ, ప్రజా సంక్షేమానికి అది విరుద్ధమైన క్రియ, అది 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 క్రైమ్. అది కొట్టేసి అంటే నేను వచ్చి ఆర్ మీరు నాకంటే ముందు ప్రభుత్వంలో ఉన్నారు, బ్రహ్మాండమైన కొలాయి ఒక పైప్ లైన్ వేసి ఒక గ్రామానికి తాగునీరు ఇచ్చారు. నేను వచ్చి ఆ పైప్ లైన్ కొట్టేశాను, కరెక్ట్ అది? నేను వచ్చి దమ్ముంటే ఇంకో పైప్ లైన్ యాడ్ చేయాలి కానీ, ఆర్ ఆ పైప్ లైన్ ఇంకో ఊరికి తీసుకెళ్ళాలి కానీ, ఇంప్రూవ్ చేయాలి కానీ ఇరగొట్టకూడదు. గత 5 సంవత్సరాలుగా ఆ వైకాపా ప్రభుత్వంలో జరిగింది అదే, అన్ని పైప్ లైన్లు ఇరగొట్టుకుంటూ సమయం అంతా వృధా చేశారు.